నాకా పెట్టావా?
అవుతుంది.
క్యా లడకా హే. రాలేదు.
చల్లటి వాతావరణంలో మిరియల్ టీ.
బొక్కలే. హార్లిక్స్.
ఎంత మనకు సాల్మాన్
హార్లిక్స్ రాలేదేటి? Okay, I will join.
Hello guys,
నీ దాంట్లో ఎంత క్లారిటీ కనబడుతుంది, నా దాంట్లో చూడు ఎలా కనబడుతుందా.
రెడీయా?
This is టీయా.
మిరియల్ టీ రెడీ.
ఏంటి ఒక నిమిషం లేటే చూపెడుతుంది లైవ్.
అంతే, ఎందుకంటే అక్కడ క్వాలిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది.
ఒక నిమిషం లేటే చూపెడుతుంది ఏంటి లైవ్?
ఎట్లాగుందనమాట. నిన్నే తాగేసి చెప్తా టేస్ట్ ఎలాగుందో.
ఎంట్రన్స్ చూపింది
మనోడు చేసింది ఇతనే, మనోడు మంచి టాలెంట్ అనమాట.
ఇది బ్రదర్ మన ఖాళీ గ్లాస్ ఉందా చిన్నది తమ్ముడు, చిన్న గ్లాస్ ఇది.
మన తోటి యూట్యూబర్.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా కావాలబ్బా, అది బాగానే ఉన్నట్టు.
చాలా వేడిగా ఉంది. కాసేపు break.
తుఫాన్ గురించి చెప్పింది, తుఫాన్
పోస్తాను నేను కూడా
నేను ఉంటాను నిన్న.
దగ్గర పెట్టి పోసానే.
You will enjoy. This is lover boy చెప్పు.
Lover boys.
నీకు పెట్టింది
టైం వేస్ట్ చేసుకోకుండా టీ తాగేద్దాం.
కాఫీ అవి చల్లారని చల్లారని
మామూలుగా వేడిగా లేదు మరి.
వేడి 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 వేడి
ఈ చిన్న టైంలో టీ తాగేద్దాం.
ఉన్నారనే.
రే మోటు బాబాయ్ కిందే ఉన్నాడు ఇంకా.
ఓ షట్.
బాబాయ్
వ్యూవర్స్ అయితే ముగ్గురు వచ్చారు.
బాబాయ్ ఇది పట్టుకో ఒకసారి.
ఒక గ్లాస్ తీసుకో, ఇస్తా. రే ఒక గ్లాస్ తీసుకిస్తే.
అక్కడ మిమ్మల్ని చూశాను.
క్లాసా?
హలో బ్రో,
ఇలాగా
లోపల గ్లాస్
హాయ్ గాయ్స్, అందరికీ ఎలా ఉన్నారు?
బ్రదర్ బ్రో అంటే చెప్తున్నాం కదా మా అది.
ఎక్కడ గ్లాసా? మామూలు గ్లాసా?
ఇక్కడ ఉంది.
వస్తున్నాను నేను కూడా.
కొత్త పళ్ళు వచ్చినప్పుడు అయితే ఈ టీ పాయింట్లో కంపల్సరీ ఏదో ఒకటి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా బాగుంటుంది.
షాప్ మనదే.
షాప్ అయితే మా ఫ్రెండ్ది అనమాట.
ఏ ఏ దారా.
ఇక్కడ చాలా బాగుంటుంది. షాప్ అయితే మా ఫ్రెండ్ది అనమాట. మా ఓనర్ అయితే ఇదిగో ఇక్కడ ఉన్నారు చూడండి,
ఇదిగోండి.
మన టీ షాప్ ఓనర్.
ఇక్కడ మా బ్యాచ్ ఉంది.
ఇక్కడ మా బ్యాచ్ అయితే మొత్తం ఇక్కడ ఉంది అనమాట.
వందనాలు, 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 వందనాలండి.
హాయ్ బ్రోస్.
ఏకంగా ఫోన్ తిప్పేద్దాం.
అలా తిప్పితే రాదు బాబా బాబా అలాగే మనకి ఇలాగే.
ఓ షాట్,
అక్కడ వచ్చేస్తుంది.
ఇతనైతే మన హల్వా అనమాట. మన మన దగ్గర మన సబ్స్క్రైబర్స్ వస్తే హల్వా ఇప్పిస్తాంలే అనుకో.
మాడుగులు హల్వా అనమాట.
రండి కలవండి, కొత్త పళ్ళు వచ్చండి, వాటర్ ఫాల్స్ చూసినట్టు. ఇక మనోడైతే టీ చేస్తుంటారు, మనోడిదైతే యూట్యూబ్ ఛానల్ ఉంది.
టీ అయితే చాలా స్ట్రాంగ్ గా ఉంటదండి, చాలా బాగుంటది. ఈ ప్రయాణికులు చలి తట్టుకోలేక టీలు అయితే ఎక్కువ తాగేస్తున్నారండి.
ఎవరున్నారు?
చాలా బాగుంది టీ కూడా.
నలభై రూపాయలు ఇవ్వాలంట.
అక్కడ వెళ్ళండి.
అలాగే వెళ్ళండి ఒకసారి.
మీతో మాట్లాడుతూ నా టీ చల్లారిపోతుంది, ఓకేనా? నేను టీ తాగేసి మళ్ళీ మాట్లాడతాను.
ఇదిగో అతను టీ తాగని నేర్పిస్తున్నాడు అని చెప్పు.
టీ కదా
హార్లిక్స్
Horlicks small boy
ఉందా లేదా తుఫానికి మూడు
ఫ్యూచర్
బాయ్.
వాడికి అంత ఎందుకు
ఇతను మా బౌల్సెట్ గాయ్ అనమాట.
టైం ఎంత
ఆరు అయిపోతుందండి.
నేను మా గ్యాంగ్లో గ్యాంగ్స్టర్. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇతన్ని కలవండి, కంపల్సరీ గ్యాంగ్ని అందరినీ పరిచయం చేస్తాడు.
ఎస్ ఎస్ ఏదేమైనా అతను బాగా చూసుకోండి.
మెల్లగా మెల్లగా
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఏదైనా తాగేస్తా.
ఆగుతారా? వేడిగుంది వేడిగుంది.
కుమ్మేస్తుందేమో.
ఆడు లవర్ బాయ్ లాంటి రా బాబు.
వాటర్ ఫాల్స్ లో ఉన్నాను బా.
వీడు మనకు మొన్న భలే చేసాడు కదరా.
ఆఫీస్ రూమ్ లో ఉన్నాడు, చెప్పాలా?
క్లైమేట్ చూడు ఎలా ఉందో, ఎందుకు బాగుంది కదా,
దారం మర్చిపోతే.
కామెంట్ ఎవరు?
ఇంట్రెస్టింగ్గా.
రే మనోళ్ళకి చెప్పురా, నాకు ఒక త్రీ ఫైవ్ హండ్రెడ్ కావాలని. అరే ఓ ఇతను ఎవరు? ఇతని కోసం తెలుసుకోవాలి.
మామా.
మ్యూట్లో పెట్టినంట.
సార్ చేసిన ఏదండి తుఫాను ప్రభావం వల్ల కొత్తపల్లి
కమాన్,
క్లైమేట్ మారిపోయింది,
కొత్తపల్లి జలపాతం క్లైమేట్ ఎలాగుంది?
లైవ్
క్లైమేట్ మారిపోయింది.
లైవ్ అయితే బాగుంది. అప్పుడే మేఘాలు గోపించాలి.
మా డ్యూటీ కుర్రోళ్ళు అయితే వచ్చేస్తున్నారు, ఇంకా టైం అయిపోయింది, క్లోజ్ టైం.
ఈ డ్యూటీ కుర్రోళ్ళ కోసం ఒక లైక్ అయితే చెయ్యండి.
లైక్ చేయండి. వీళ్ళు మార్నింగ్ నైన్ నుంచి ఏకంగా ఫైవ్ దాకా ఉంటారనమాట, మామూలుగా ఉండదు.
ఎలక్స్ కోరుకుంటే లెక్స్
ఒక కాఫీ టీ.
ఒకటి
బాగా వచ్చాడు సంతోష్ బాబు.
ఆఫీస్ క్లైమేట్ అయితే ఇలా చేంజ్ అయిపోయింది చూడండి. ఫెంగల్ తుఫాన్ అంట, ఫెంగల్ తుఫాను బాదం.
క్లైమేట్ మే చల్లగా.
చూస్తున్నారు ఫ్రెండ్స్, క్లైమేట్ అయితే వెరైటీగా ఉందన్నమాట. మాకైతే ఇంకా చీకటి అయిపోతుంది.
టైం చూస్తే ఐదున్నర అయింది.
టైం అయితే ఐదున్నర అయిపోయింది కాబట్టి చీకటి అయిపోయాయి. ఇక్కడైతే ఫాస్ట్ ఫుడ్, ఇది జీసీసీ అన్ని రకాలైన ఏమంటారు, ఓకే.
మా చూపించు మరి కాఫీ ప్లాంట్
ఇదైతే మాడుగుల హల్వా. ఇక్కడ వచ్చేసరికి కొత్తపల్లి టీ హోమ్.
ఇస్మే పండు guy, this is bullshit guy.
మా డాన్సర్ అనమాట. అతని కోసం అయితే ఒక లైక్ అయితే చేసండి.
ఆ డాన్స్ కి ఒక లైక్ చేయండి ఫ్రెండ్.
మా గ్యాంగ్ అయితే మొత్తం ఇక్కడే ఉంది.
పాపం
అసలు సో మాస్టర్నే చూపించట్లేదు ఇక్కడ.
దీంతో
ఇక్కడైతే మా సూపర్ స్టార్ రజనీకాంత్ అనమాట. రజనీకాంత్ అంటే రజనీకాంత్లో సగ పార్ట్ అతనే.
బాబీ.
మామా
ఓకే, యాభై లేదు చేంజ్ అసలు లేవు నా దగ్గర. మొత్తానికి క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
సినిమా
వీలవుతే రేపు మార్నింగ్ కలుద్దాం ఫ్రెండ్స్.
తప్పేంటి?
నేను రేపు అరకు వెళ్ళబోతున్నాను. అరకులో మీకు మంచి మంచి లొకేషన్లు చూపిస్తాను. వాటి కోసం ఎదురు చూడండి. మళ్ళీ లైవ్ చేసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ తర్వాత కలుస్తా ఫ్రెండ్స్. బాయ్. కొత్త వాళ్ళు వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఇంట్రెస్ట్ రాట్లా. ఓ అమ్మ వాతావరణం ఏంటి ఇలాగుంది.
ఎవరు బాబు ఏం చేయట్లేదురా బాబు. ట్వంటీ అంటే నువ్వు తాగింది ఫిఫ్టీ ఉంది ఇప్పుడు. రేట్ లైవా?
ఆ.